Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి దేవి శరన్నవరాత్రులు అయితే జరుగుతున్నాయి కదా, మా ఊర్లో ఇట జరుగుతున్నాయి. రాంపల్లి గ్రామంలో 33 ఏళ్ళు అవుతుంది ఇప్పటికి. మాంకాలమ్మ టెంపుల్ పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడైతే జరుపుకుంటాము. ఈ ఊర్లో ఒక్కటే పెడతారు, మాంకాలమ్మ టెంపుల్ పక్కనే. ఈ రైట్ సైడ్లో మనకి అన్నదానం ఉంటుంది, ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. నిన్నైతే అయ్యింది day 1 అనమాట. ఇది వచ్చేసి టెంపుల్ పక్కనే సెట్ వేస్తారు, దుర్గామాతను అయితే పెడతారు, నిలబెడతారు. ఇప్పుడైతే టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం మనం. ఈరోజు కొద్దిగా రష్ ఉంది, చాలా రష్ ఉంది మార్నింగ్ పూట. ఒకసారి అయితే సెట్ అయితే చూడండి, చాలా బాగుంది. ప్రతి ఇయర్ అన్నదానం అయితే కంపల్సరీ పెడతానమాట. డైలీ మధ్యాహ్నం పూట 12 o'clock start అవుతుంది అన్నదానం. ఇక్కడ ఫస్ట్ మనకి నంది విగ్రహం అయితే దర్శనం ఇస్తుంది. దుర్గామాత లోపలికి అయితే వెళ్దాం మనం. ఇక్కడ చూడండి సెట్ అయితే ఎట్లా ఎంత బాగా చేసిరో, సెట్ మాత్రం చాలా బాగుంది. అమ్మవారి ఇటు చాలా బాగుంది. అమ్మవారు ఇప్పించిన వాళ్ళు ఇక్కడైతే పూజ అయితే చేస్తారు మార్నింగ్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి వ్లాగ్ అయితే ఒకటి కంటిన్యూ అయితే వస్తుంటుంది. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అమ్మవారు అయితే చాలా బాగుంది.
మొక్కురు మొక్కురు మీరు అయితే మొక్కురు, అప్పటి వరకు మొక్కురు. ఈడ నిలబడు, నిలబడు, మంచి మొక్కురు. ఇదమ్మా 75 అంతే తక్కువ.
ఇక్కడైతే అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తారు చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడైతే గుడి చైర్మన్ అయితే మాట్లాడుతుండు. టీవీ వాళ్ళు అయితే వచ్చిర్రు, మాట్లాడుతున్నారు అనమాట. మాజీ చైర్మన్, గుడి చైర్మన్ గిట్ట ఉన్నారు ఇక్కడ. చాలా మంది అయితే ఉంటారు. దుర్గామాత దర్శనం అయితే కంప్లీట్ అయింది. మళ్ళీ మాంకాలమ్మ టెంపుల్ లోపలికి అయితే వస్తున్నాం. మాంకాలమ్మ టెంపుల్ అయితే భవానీ మాలలు అయితే వేసుకుంటారు. పంతులు అయితే ముగ్గురు అయితే భవానీ మాలలు అయితే వేస్తారు. కంకణాలు గిట్ట కడుతురు చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే చాలా మంది అయితే భవానీ మాలలు అయితే వేసుకుంటారు, కంకణాలు కట్టించుకుంటారు. డే 1 రోజు అయితే బాలా త్రిపుర సుందరి దేవి అలంకరణ ఉంటది. ఈ రోజు చాలా బాగా డెకరేషన్ అయితే చేసిర్రు మాంకాలమ్మ టెంపుల్ అయితే. చాలా బాగుంటది. మా చిన్నప్పటి సంది అయితే ఈ టెంపుల్ అయితే చూస్తున్నాం. చాలా మంది అయితే భవానీ మాలలు అయితే వేసుకుంటారు, కంకణాలు కట్టించుకుంటారు. మేము ఇక్కడ ఈ ఊర్లో ఉన్నప్పటి సంది అయితే, చిన్న ఉన్నప్పటి సంది అయితే ఎక్కడైనా యాత్రకి వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి అయితే బయలుదేరుతారు. ఇక్కడ చూడండి జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు. భవానీ మాలలు అయితే వేసుకుంటారు చాలా మంది అయితే. ప్రతిరోజు అన్నదానం ఉంటది. 12 గంటలకు స్టార్ట్ అవుతుంది. 3-4 వరకు అయితే అన్నదానం అయితే జరుగుతుంటది. 3 గంటలు 4 గంటల వరకు. మనకి ఇక్కడ ఇంకో పంతులు ఉన్నారు. ఇక్కడైతే ఇక్కడ గిట్ట కంకణాలు కడుతున్నారు, భవానీ మాలలు అయితే వేస్తున్నారు. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా
డెవలపర్స్ ప్రొపరేటర్ బొడిగం కోటిరెడ్డి గారు. మరి కాసేపట్లో అన్నదాన కార్యక్రమం మొదలవుతుంది. అట్లనే 101 రూపాయలతోని మళ్ళీ బండి సొంతం చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం పెట్టినట్టు ఈ సంవత్సరం కూడా 101 రూపాయి. అది కూడా కూపన్లు రెడీ అవుతున్నాయి, వచ్చేసినాయి. రాపించుకున్నట్టు కూడా రాపించుకోవచ్చు. 101 రూపాయి.
తెలియజేయనిదేమనగా, మరికొద్దిసేపట్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. ఈరోజు అన్నప్రసాద దాత hitech developers managing partner Bodigam Kotireddy గారు. మరి వారు ఈరోజు పెద్ద ఎత్తున రుచికరమైనటువంటి వంటలతోటి.
ఇక్కడైతే అన్నదానం అయితే జరుగుతుంది అనమాట. ఈ మొత్తం అన్న అక్కడైతే వంటలు అయితే రెడీ చేస్తారు. కరెక్ట్ 12 o'clock start అయితే చేస్తారు. ఇక్కడ భవానీ మాలలు అయితే వేసుకురు. చాలా మంది అయితే భవానీ మాలలు అయితే వేసుకురు. ఇట్లా రెడ్ శాలువా కప్పుతారనమాట పంతులు అయితే.
ఆలయ కమిటీ తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నాగదేవత విగ్రహం అయితే ఉంటది. నాగదేవత విగ్రహం పక్కనే మనకి అన్నదానం ఉంటది. రైట్ సైడ్లో చాలా మంది ఉంటారు, చాలా రష్ ఉంటది. రేపటి వీడియోలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. డే 2లో అయితే చూద్దాం మనం. ఇప్పుడైతే ఇక్కడ భవానీ మాలలు అయితే చూడండి ఎంతమంది వేసుకురు చూడండి ఫ్రెండ్స్. చాలా మంది వేసుకురు, పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరు వేసుకురు భవానీ మాలలు అయితే.
కేవలము 101 రూపాయి మాత్రమే. మరికొద్దిసేపట్లో బుక్స్ రాయబడతాయి. కావున
ఊర్లో ప్రతి ఒక్కరైతే ఇక్కడ గుడి టెంపుల్ దగ్గరికి అయితే వస్తారు మన దగ్గరికి. చిన్న పెద్ద తేడా అనేది ఏమి లేదు, చాలా మంది అయితే వస్తారు. మనం ప్రతిరోజు అన్నదానం ఉంటది కాబట్టి ఇక్కడైతే చందాలు అయితే రాస్తారు. ఇక్కడైతే మనకి 100 రూపీస్ అయితే ఉంటది. రాపించుకునే వాళ్ళంటే రాపించుకోర్రి. మనకి వెహికల్ ఇస్తారనమాట, బండి హోండా యాక్టివా. ఈసారి అయితే లాస్ట్ ఇయర్ ఎలక్ట్రిక్ బైక్ అయితే ఇచ్చారు. 3 ప్రైజులు అయితే ఉంటాయి మనకి.
రావాల్సిందిగా కోరుతున్నాము. వారి చక్కటి
పాటించాలి. ఉదయం స్నానం చేసిన వెంటనే అమ్మవారికి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకోవాలి. ఉదయం కేవలం ప్రసాదం పులిహోర పెడుతున్నారు ఉదయం కాబట్టి కొంచెమే తినాలి, అధికంగా తినొద్దు. పులిహోర అన్నంలాగా తింటే మీరు కంకణం ధరించి కూడా వృధా. రాత్రి వేళ కూడా పులిహోర పెడతారు, అయ్యో ఇది ప్రసాదం కదా అని కడుపు నిండా తిన్నారనుకోండి ఇంట్లో తిన్నట్టే ఉంటుంది. కాబట్టి కంకణం ధరించిన వాళ్ళు అమ్మవారిని స్మరిస్తూ, అమ్మ ఇది నువ్వు ఇస్తున్న మాకు ప్రసాదం, ఇది మాలో అరిగిపోవాలి.
ఇక్కడైతే ప్రసాదం అయితే ఇస్తారు చూడండి. ఒకసారి అయితే ఈ పక్కన ప్రసాదం అయితే పెడతారు. మా పిల్లలు అయితే ప్రసాదం తీసుకుంటారు చూడండి ఫ్రెండ్స్. డే 1 అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డే 2 వీడియో అయితే రేపటి వ్లాగ్లో అయితే చూద్దాం మనం. చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేసిర్రు ఈసారి అయితే.